మీరు గమనించండి నా మాటను. ఇజ్రాయేల్ ప్రజలతో, ఇజ్రాయేల్ పర్వతములతో ప్రభు చెప్తున్న మాట, మీ మీద పశువులను నేను విస్తరింపజేస్తాను, మీ మీద నేను మనుషులను విస్తరింపచేస్తాను, మీ మీ మిమ్మలను మునుపు ఉన్నట్లుగా మిమ్మలను మీ నివాస స్థలములుగా నేను మిమ్మల్ని ఉద్ధరిస్తాను. అంత మాత్రమే కాదు, మునుపటి కంటే అధికమైన మేలు మీ జీవితాల్లో నేను చేస్తాను. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు ప్రమాణపూర్వకంగా ఈ పగటి వేళ ఈ జూన్ మాసం మొదటి దినాన మీతో ప్రమాణం చేసి చెప్పమన్న మాట ఏమిటో తెలుసా? మునుపటి కంటే అధికమైన మేలు నా దేవుడు మీ బ్రతుకుల్లో చేయును గాక. అధికమైన మేలు కావాలన్న వాళ్ళందరూ దేవునికి స్తోత్రం చెబుదాము గట్టిగా, హల్లెలూయా. అధికమైన మేలు కావాలంటే మనం కొన్ని చెయ్యాలి. మన జీవితాల్లో కొన్ని అర్హతలు కావాలి. మన జీవితంలో కొన్ని ఆ ఆలోచనలు మనకు కావాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉద్యోగానికి వెళితే క్వాలిఫికేషన్ అడుగుతారు. ఎందుకని? అర్హత ఉంటేనే ఉద్యోగానికి ఎలిజిబిలిటీ అవుతారు. లేకపోతే ప్రియమైన దేవుని బిడ్డలారా, అర్హత కానీ లేకపోతే, వారు అడిగినటువంటి డిగ్రీ కానీ, వారు అడిగినటువంటి ఆ యొక్క స్టడీ, ఆ స్టెబిలిటీ కానీ లేకపోతే వారిని ఉద్యోగానికి ఎలిమినేట్ చేసేస్తారు, అంటే తిరస్కరిస్తారు. కాబట్టి దేవుని యొద్ద అధికమైన మేలు పొందుకోవాలని అందరికి ఆశ ఉంది. మరి దేవుని యొద్ద అధికమైన మేలు పొందుకోవాలంటే మన జీవితంలో మనం కొన్ని కలిగి ఉండాలి. అవి ఏంటో ఒక రెండు మూడు మాటల్లో నేను మీకు తెలియజేస్తాను. ఆ తదుపరి ప్రియమైన వారలారా, ఈ వాక్య సందేశాన్ని మనం ముగించుకొని ముందుకు వెళ్దాం. చదవండి యోబు గ్రంథం. అధికమైన మేలు మన బ్రతుకుల్లో జరగాలంటే ఏం చేయాలంటే, యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం పది పదవ వాక్యాన్ని మనం చదువుకుందాం. చదువుతారా? ఆ మరియు యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేయగా యెహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా అతనికి కలిగెను. హల్లెలూయా. బిగ్గరగా చెప్పండి హల్లెలూయా. అందరు నా వైపు చూడండి అమ్మా ఒకసారి మీరు. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేయగా, యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడట అతని క్షేమ స్థితిని దేవుడు మరలా అతనికి దయచేశాడంట. అంత మాత్రమే కాదండి, అతనికి పూర్వము కలిగిన దానికంటే అధికముగా దేవుడు అనుగ్రహించెను. హల్లెలూయా. అధికం అంటే అర్థం ఏమని చెప్పాను? ఒకటి కంటే ఎక్కువ ఉంటే అధికం.
మీకు కూడా ఒకదానికంటే ఆ ఎక్కువగా కావాలి అని మీకు ఆశ కలిగినట్లయితే, ఆలోచన మీలో కానీ ఉన్నట్లయితే మీరు చేయవలసిన పని ఏమిటో తెలుసా? ప్రార్థన చేయాలి. ఎవరి నిమిత్తం ప్రార్థన చేయాలి? స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేయాలి, శత్రువుల నిమిత్తం ప్రార్థన చేయాలి, ఇరుగు పొరుగు వాళ్ళ నిమిత్తం ప్రార్థన చేయాలి. మనల్ని ఎవరైతే ఎక్కువగా తిడతారో, మనల్ని ఎవరైతే ఎక్కువగా కొట్టాలని చూస్తారో, మనల్ని ఎవరైతే దెబ్బ తీయాలని చూస్తారో వారి కొరకే మనం ప్రార్థన చేయాలి. అంతే కదా. ఈ రోజున దేవునికి వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వాలు వచ్చాయి. ఈ రోజున మందిరాలు పడేస్తా ఉన్నారు. ఈ రోజున మరి సేవకులను చంపేస్తున్నారు. ఈ రోజున సేవకులను సేవకురానులను కొడుతున్నారు. మరి సేవకులు సేవకురానులు అందరూ కూడా ఏం చేస్తున్నారు? పెంతెకోస్తు అనుభవంలో ఉన్న వాళ్ళు, నిజమైన బైబిల్ తెలిసిన సేవకులు ఏం చేస్తున్నారు తెలుసా? ఆ కత్తులు కటారులు తీసుకుని రోడ్ల మీదకు వెళ్ళటంలా, ధర్నాలు చేయటంలా ఏం చేస్తున్నారు తెలుసా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన మందిరములో లేకపోతే ప్రార్థన గదిలో కూర్చొని దేవుని పాదాల దగ్గర కన్నీళ్లు కారుస్తా ఉన్నారు. గల కారణం ఏమిటో తెలుసా? ఏ ఏ రోజుకైనా ఏ నాటికైనా ఈ ప్రభుత్వాలు మారకుండా పోవు, ఏ నాటికైనా మా దేవుడు మా పక్షాన వ్యాజ్యమాడకుండా పోడు, ఏ నాటికైనా మా దేవుడు మా పక్షాన న్యాయము తీర్చకుండా పోడు, మాకంటూ ఒక మంచి రోజు రాకుండా పోదు అని అన్న సంగతిని ఈ క్రైస్తవ ప్రపంచానికి తెలుసు కాబట్టే, ఈ నిజమైన క్రైస్తవులకు తెలుసు కాబట్టే వీళ్ళు ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నారు? ఇప్పుడు మనం ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నాం? మనకు శత్రువులైన వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మనల్ని ఎవరైతే మందిరాల మీద కక్ష కట్టుకొని కార్పణ్యంతో కాలు దువ్వుతా ఉన్నారో, ఎవరైతే మందిరాలను పడగొట్టాలన్నటువంటి జీవోలు పాస్ చేసి సేవకులను కొట్టిస్తూ ఉన్నారో, సేవకురాలను అవమానపరుస్తున్నారో వారి మీదకు మనం దండెత్తి పోవటం లేదు. గల కారణం ఏమిటి అని అంటే వారి కొరకు ప్రార్థన చేస్తే చాలు. నువ్వు నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏమిటో తెలుసా? నిన్నెవరైనా తిట్టారనుకో రోడ్డు మీద, నిన్నెవరైనా అవహేళన చేశారనుకో, నిన్నెవరైనా ఎక్కిరించారనుకో, నిన్నెవరైనా ఎగతాళి చేశారనుకో, నువ్వు తిరిగి సెటైర్లు వేయటం, డబల్ మీనింగ్ డైలాగులు వేయటం, నువ్వు తిరిగి మరలా మాటకు మాట అనటం అనవసరం. ఏది అవసరమో చెప్పనా? నువ్వు మోకరించి ప్రార్థన చేయటం అవసరం. హల్లెలూయా. యోబంట తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేశాడట. ప్రియులారా, యోబు స్నేహితులు ఎలాంటి వారో తెలుసా? యోబు దగ్గరకు వచ్చి ఒక స్నేహితుడు అంటాడు, యోబు నీకు ఈ రోగం ఎందుకు వచ్చింది అని అడిగాడు. ఏమోరా, దేవుడే పెట్టినట్టున్నాడు ఈ రోగం నాకు అని అంటే, అప్పుడు అతను అంటాడు, ప్రియమైన వారులారా, యోబు గ్రంథములో అది క్లియర్గా రాయబడిన మాట ఏమిటంటే, నువ్వే సందుల్లో, ఏ గొంతుల్లో, ఏ రహస్య పాపములలో నువ్వు పాల్గొన్నావో.
యోబో, ఈ రోగం అందరికి రాదురా బాబు, ఈ రోగం అందరికి వచ్చేది కాదు. ఈ రోగం ఎందుకు వచ్చిందంటే నువ్వెక్కడో తెలియకుండానే నువ్వెక్కడో రహస్య పాపాన్ని చేశావు. మాకు చెప్పకుండా నువ్వు ఒక్కడే పోయి ఎక్కడో ఎంజాయ్ చేసి వచ్చావు. మాకు చెప్పకుండా నువ్వు ఒక్కడే పోయి ఎక్కడో నీ శరీరాన్ని అపవిత్రం చేసుకున్నావు. ఇదిగో మాకు తెలియకుండా నువ్వు ఎక్కడో భయంకరమైన పాపపు ఊబిలో చిక్కబడిపోయావు. కాబట్టి నీకు ఈ రోగం వచ్చింది. అర్థమవుతుందా పిల్లరా? దైవజనులు యేసన్న గారి దగ్గరికట ఒక పద్నాలుగు సంవత్సరాల అమ్మాయి వచ్చింది. వస్తే, అన్నా నేను చచ్చిపోయేటట్టు ప్రార్థన చేయన్నా అనిందట. అంటే ఏమ్మా ఎందుకు చచ్చిపోవాలనుకుంటున్నావు, ఏమైంది ఏమైంది తల్లి అది ఇది అని అడిగితే అప్పుడు ఆ అమ్మాయి చెప్పిందట, నాకు ఎయిడ్స్ రోగం ఉందన్నా, నేను చచ్చిపోవాలనుకుంటున్నా, ప్రార్థన చేయనిందట. నీకు ఎయిడ్స్ రోగం ఉండటం ఏంటి, అసలు నీ వయసు ఎంత, నీ పరిస్థితి ఏంటి అని అంటే, నా వయసు పద్నాలుగు. ఆ రోజుల్లో పిల్లరా గమనించండి, రోగం వచ్చిందంటే ఇంక అలా పాపం చేస్తేనే రోగం వచ్చిందని ఎప్పుడు అనుకోబాకండి దయచేసి. ఆ రోజుల్లో ఒక ఇంజక్షన్ని ఇద్దరు ముగ్గురు వేస్తారు, మీకు ఐడియా ఉందో లేదో. వేడి నీళ్ళల్లో కాగబెట్టి దాన్ని వేడి చేసి వేడి నీళ్ళల్లో పెట్టి దాన్ని మరలా ఇంకొకరు ఉపయోగిస్తారు. అక్కడ ఎక్కడ మరి మిస్టేక్ జరిగిందో, ఈ తల్లిదండ్రుల ద్వారా వచ్చిందో ఏమో తెలియదు, కానీ ఆ అమ్మాయికి రాకూడని రోగం వచ్చింది. అయితే ప్రిల్లరా, ఆ అమ్మాయి అంటది, నేను చచ్చిపోయేటట్టు ప్రార్థన చేయన్నా అంటే, అప్పుడు యేసన్న గారు ఆ అమ్మాయి తల మీద చేతులు పెట్టి కన్నీళ్లతో ప్రార్థన చేశాడంటే, ఒక పావు గంట సేపు ప్రార్థన చేశాడంటే ఏమన్నా తెలుసా? ప్రేమగల తండ్రి పరిశుద్ధుడా, ఈ ఈ అన్యం పుణ్యం ఎరుగని చిన్న పాప నాయనా, ఈ చిన్న బిడ్డకి రోగం ఎందుకు వచ్చిందో, ఈ బిడ్డ తప్పు చేసి ఉంటే ఈ బిడ్డే అనుభవించునుగాక, ఈ బిడ్డ నీతిమంతురాలుగానైతే ఈ బిడ్డలో నుండి యేసు నామములో ఈ రోగం పోవునుగాకని నిండు మనసుతో ప్రార్థన చేస్తే మీరు నమ్మండి నా మాట, ఆ రోగాన్ని దేవుడు తీసేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏ హెచ్ఐవి రోగం, ఎయిడ్స్ రోగం, భయంకరమైన రోగం, మందు లేని రోగం, దేవునికి అసాధ్యమైనదేం కాదు. పిల్లరా, నీ యొక్క స్నేహితుల నిమిత్తం దైవజనులు ఇప్పుడు ఎవరి కొరకు ప్రార్థన చేశారు? ఒక విశ్వాసి కొరకు ప్రార్థన చేశారు. ఆయన కొరకు ఆయన ప్రార్థన చేసుకున్నాడా? లేదు. నా బ్రతుకులో కూడా నేను ఎక్కువగా ప్రార్థన ఎవరి కొరకు చేస్తాను తెలుసా? మన సంఘస్థుల కొరకు నేను ప్రార్థన చేస్తాను. ఎప్పుడు కూడా నేను బాగుండాలి, మా పాస్టమ్మ బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, ఆ నా అవసరతలు తీర్చబడాలి అని, ఎప్పుడు నాకు ఆరోగ్యం కావాలి, నాకు ఇవి కావాలి అని నా అవసరతల కొరకు నేను ఎప్పుడు చేయను. ఎందుకో తెలుసా? నాకు ఒక రహస్యం తెలుసు. ఏంటో తెలుసా? అయ్యా మా విశ్వాసాలను ఐశ్వర్యవంతులుగా చెయ్యయ్యా, అయ్యా పెంటకు పెంట కుప్పల మీద నుండి బేదలను పైకెత్తువాడవు నీవని చెప్పావు కదా ప్రభా, ఆ వాగ్దానం మా బిడ్డల పట్ల మీరు నెరవేర్చండి అంటే మీరు ఐశ్వర్యవంతులుగా అవ్వాలని నేను కోరుకుంటున్నా కాబట్టి ఆటోమేటిక్గా నేనేమైపోతాను? ఐశ్వర్యవంతుని అయిపోతాను. హల్లెలూయా. అయ్యా మా విశ్వాసులకు ఆరోగ్యాన్ని దయచేయండి అయ్యా, మా బిడ్డలకు నైనా మంచి క్షేమము దయచేయండి, కాపుదల దయచేయండి అంటే నాకేమవుతుంది అప్పుడు? నాకు ఆరోగ్యం కలుగుతుంది, ఆయుష్ కలుగుతుంది, క్షేమం కలుగుతుంది, కాపుదల ఆటోమేటిక్గా కలుగుతుంది. ఎందుకని చెప్పండి? మనం ఇతరుల పక్షాన్ని ఏదైతే కోరుకుంటామో అదే నూరంతలుగా మనకు తిరిగి వస్తుంది. హల్లెలూయా. నేను నీ కొరకు ప్రార్థన చేస్తాను, ప్రభా బిడ్డను దీవించి ఆశీర్వదించు, మేలు చేయనంటానా? ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనకు నువ్వు అర్హురాలు అనుకో, నువ్వు అర్హుడు అనుకో, ఆ ఆశీర్వాదములన్నీ నీకు వస్తాయి. ప్రియమైన వారులారా, నేను ప్రార్థన చేసినందుకు నాకు ఒక ఆశీర్వాదం వస్తే, ఇప్పుడు నీ కొరకు ప్రార్థన చేయటం వల్ల ఆ ప్రార్థనకు నువ్వు గాని అర్హుడివి అర్హురాలివి గాని కాకపోతే ఆ ప్రార్థనలో ఉన్న నీ ఆశీర్వాదం కూడా నా మీదకే వచ్చి నన్ను అధికముగా దేవుడు దీవించడు గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు అర్థమవుతుందా నా మాట? అర్థమవుతుందా? ప్రార్థన చేయటం వల్ల ఏం కలుగుతుందంట? అధికమైన ఆశీర్వాదం.